మహిళల అంధుల టీ ట్వంటీ ప్రపంచకప్ జట్టు కెప్టెన్ దీపికను సత్యసాయి జిల్లా మడకశిరలో ఘనంగా సన్మానించారు. మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు ఆధ్వర్యంలో దీపికకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో మంత్రి సవిత, సినీ నటుడు సాయికుమార్, ఎమ్మెల్యే సింధూరారెడ్డి పాల్గొన్నారు. అంతకుముందు విద్యార్థులతో నిర్వహించిన భారీ ర్యాలీలో ప్రజాప్రతినిధులు, దీపిక పాల్గొన్నారు. మంత్రి సవిత, ఎమ్మెల్యే రాజు రెండు లక్షల చొప్పున, అమలాపురం మండల ప్రజలు లక్ష రూపాయలు దీపికకు బహుమతిగా అందజేశారు. ప్రతి ఒక్కరూ దీపికను స్ఫూర్తిగా తీసుకుని అనేక విజయాలు సాధించాలని ప్రజాప్రతినిధులు అన్నారు. తనకు అన్ని విధాలా అండగా నిలిచి ప్రోత్సహించిన వారందరికీ దీపిక కృతజ్ఞతలు తెలిపారు.
నిజంగానే మన సత్యసాయి జిల్లా పోరాటానికి ఒక స్ఫూర్తి. మొన్నటి రోజు దేశం కోసం ప్రాణాలు అర్పించిన మురళీ నాయక్ కావచ్చు, ప్రపంచ స్థాయిలో ఈ రోజు మన అందరికీ ఈ రోజు గర్వకారణంగా నిలిచిన దీపిక కావచ్చు. కాబట్టి ఇలాంటి ఆణిముత్యాలు మీలో కూడా చాలా మంది ఉన్నారు. కానీ మీరు అందులో ప్రయత్నించాలి. ప్రయత్నిస్తే ప్రోత్సహించడానికి మేమంతా ముందుంటామని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
దీపిక అనే మూడు అక్షరాలు మడకశిర నియోజకవర్గం నుంచి భారతదేశ ఎల్లలు దాటి ప్రపంచం మొత్తం వినిపిస్తూ ఉంది. మీకు స్ఫూర్తి కలగాలని, మీకు చైతన్యం కలగాలని ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అనేక అవకాశాలు ఉన్నాయి మీరు జీవితంలో సాధించడానికి. అవకాశాలు లేని చోట అవకాశాన్ని సృష్టించుకొని దేశం గర్వించదగ్గ బిడ్డగా, పేదరికం, కడు పేదరికం, తల్లిదండ్రులు ఇక్కడే ఉన్నారు. ఈరోజు ఆమె కుటుంబ స్థితిని, గతిని మార్చినటువంటి దీపికని మీరందరూ ఆదర్శంగా తీసుకోవాలి.
ఇంత అభిమానం నిజంగా నా జీవితం సార్థకం అనుకుంటాను. మా నాన్న ఆస్తి ఉందో లేదో తెలీదు, మీరందరూ నాకు ఆస్తి. బీ టూ బీ త్రీ వాళ్ళకు కూడా ఎండలో కనిపించదు వాళ్ళకి, అంటే బ్లర్ బ్లర్ అవుతుంది. నేను బీ త్రీ కేటగిరీలో ఆడతాను. First T twenty world cup మాది, ఫస్ట్ క్యాప్టెన్ నేను. వరల్డ్ కప్ విన్ అయ్యామంటే ఇంకా ఫ్యూచర్లో వరల్డ్ కప్ కూడా ఖచ్చితంగా విన్ అవుతాం మేము.
T twenty women's blind world cup అన్నది ఫస్ట్ టైం ఆర్గనైజ్ చేశారు. ఫస్ట్ టైమే ఈరోజు దీపికా క్యాప్టెన్సీలో మన గెలవడం నిజంగా దీపికాకి, ఆ టీంకి మనమందరం ఒక్కసారి వందే మాతరం. తల్లిదండ్రుల్ని ప్రేమించాలి, గురువుని గౌరవించాలి, దేవుణ్ణి ప్రార్థించాలి. మనం సాధించలేంది ఏమీ లేదు, అన్నీ సాధించగలం అని దీపిక ప్రూవ్ చేసింది.